నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves K P H B Patny centre, అలాగే సఖీ గుంటూరు, సఖీ మంగళగిరి, వసుధ విజయవాడ, ఈ బ్రాంచెస్ అన్నీ కూడా సఖీ వారివే. అంటే మనం ఎక్కడ ఇప్పుడు నేను ఇక్కడ ఒక చీర చూపించాను అనుకోండి, కేపీహెచ్బీలో షూట్ చేస్తున్నా చెప్పడం మర్చిపోయాను. ఇదే చీర మీకు అక్కడ కావాలన్నా దొరుకుతుంది, ఒకవేళ లేకపోయినా మీరు కొంచెం టైం ఇస్తే వాళ్ళు తెప్పించి కూడా ఇస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీ తోటి వాళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. చాలా బాగుంటున్నాయి. ఇక వరలక్ష్మి వ్రతానికి యంగ్ జనరేషన్ దృష్టిలో ఉంచుకుని వర్క్ శారీస్ అండి, దేనికదే చాలా బాగున్నాయి విత్ బ్లౌజ్ తోటి. అవన్నీ కూడా సురేష్ అడిగి తెలుసుకుందాం, సురేష్ మాట్లాడితేనే బాగుంటుంది. <laughs> హాయ్, ఇవన్నీ కూడా యంగ్ జనరేషన్కి అనుకున్నాం కదా, అంటే ఎటువంటి శారీస్ ఎంతలో ఉంటాయి?
Hi ma'am. అంటే ఇప్పుడంతా కూడా ఇన్స్టెంట్స్ అండి. అంటే టైం ఉండట్లేదా అంటే కొన్ని కొన్నిసార్లు టైం ఉండట్లా, కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు ఈ వర్క్ బ్లౌజ్ ఉంది, మనం ఓన్గా చేయించుకున్నా కూడా ఇంత క్రియేషన్ బ్లౌజ్ వస్తుందని చెప్పలేకపోతున్నాం.
రాదు.
అందులో నెక్ కూడా చూసామంటే వీ నెక్తో సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ ఇచ్చి బ్యాక్ కూడా చూసామంటే కట్ వర్క్ స్టైల్లో వచ్చిందనమాట.
ఓ
ప్లస్ మీకు స్లీవ్స్ కానీ విత్ లైనింగ్ కూడా చూసామంటే ఫైన్ లైనింగ్ అనమాట.
మంచిది కదా, ఫైన్ క్వాలిటీ, క్వాలిటీ బాగుంది లోపల.
అది లైనింగ్ కూడా షింక్ చేసి, అంటే వాటిలో షింక్ చేసిన తర్వాతే స్టిచ్ చేయడం జరిగింది. అది ఇవన్నీ కూడా ప్యూర్ రా సిల్క్ మీద, డోలా సిల్క్ మీద, మోడల్ సిల్క్ మీద వర్క్ అనమాట.
ఫ్యాబ్రిక్ బాగుంది.
వర్క్ కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ, ఫ్రంట్ బ్యాక్ ఇలా వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా ప్యాడ్స్ వస్తుంది.
చాలా మొత్తం బ్లౌజ్ అంతా కూడా మనకి చాలా చక్కగా వర్క్ చేస్తుందండి, ఫ్రంట్ బ్యాక్ కూడా. శారీ ఏంటి?
ఇది థర్టీ సిక్స్ సైజులో ఉందండి. మనకి ఫార్టీ వరకు యూజ్ చేసుకోవచ్చు.
అచ్చా, లోపల
ఎందుకంటే ప్రతి దానికి కూడా లోపల మనకి వన్ వన్ అంటే టూ ఇంచెస్, ఇటు ఒక టూ ఇంచెస్ అనమాట, ఫోర్ ఇంచెస్ వస్తుంది. బ్లౌజ్ ఇప్పుడు థర్టీ సిక్స్ ఉంది కాబట్టి ఫార్టీ వరకు కూడా ఛాన్సెస్ ఉంటుంది.
ఛాన్సెస్ ఉంది. అవును, అచ్చా,
ఫార్టీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనమాట. ఇవి వచ్చేసరికి ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. జార్జెట్లో కూడా ఫైన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మిడిల్ అంతా చూసామంటే జెరీ వీవింగ్తో.
బాగుందండి.
బోర్డర్ వచ్చేసరికి మనకి జర్దోజిలో కూడా బీడ్స్ కూడా మంచి కడ్దాన బీడ్స్ అనమాట.
మంచిగా వాడారు. కడతారా బేస్, అందుకే షైనింగ్గా మంచిగా మెరుస్తున్నాయి మంచిగా.
ఎడ్జ్లో కూడా చూసామంటే స్కాలప్కి సిల్వర్ ఇవ్వడం జరిగిందనమాట. ఇవి మనకి ఎయిట్ థౌజండ్ నుంచి, ఈ రోజు వీడియోలో ఏంటంటే ఫైవ్ థౌజండ్ నుంచి చూపిద్దామండి. ఫైవ్ థౌజండ్ నుంచి రెడీమేడ్ బ్లౌజెస్.
అచ్చా, విత్ రెడీమేడ్ బ్లౌజ్తో కలిపండి.
చాలామంది కస్టమర్లు సఖీలో సఖీ the house of Kanchi అంటే పట్టు శారీస్ ఉంటాయని మాకు తెలుసు, డిజైనర్ శారీస్ ఉంటాయా అంటున్నారు.
అడుగు అడుగుతున్నారు, నాకు డౌట్.
డిజైనర్ కాదండి, సిందరిక్ కూడా ఉంటాయి. ఏదైనా మంచిగా ఉంటాయి. సూక్ష్మ లోపాలు, మోక్షంలో సూక్ష్మం లాంటివి ఉండవు మన దగ్గర. ఫైన్ ఫ్యాబ్రిక్ కావాలి, క్వాలిటీ కావాలనుకుంటే సఖీలో ఎప్పుడు కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట.
ఓకే, చాలా బాగుంది. ఇవన్నీ కూడా యంగ్ జనరేషన్ కండి డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి.
ఈ ఫ్యాబ్రిక్ చూడండి మేడం, మనకి ఇది చూడండి నెట్ ఫ్యాబ్రిక్లోనే మనకి సాఫ్ట్ వస్తుంది అనమాట.
ఇది కూడా వర్క్ చాలా బాగుంది కదా, నెట్
అసలు మెటీరియల్ కూడా చూసామంటే చాలా ఫాలింగ్ ఉంటుంది.
మనం రెగ్యులర్గా వాడే నెట్లా లేదు ఇది.
కాకుండా బ్లౌజ్ కూడా చూసామంటే టిష్యూలో షైన్ వచ్చింది. హ్యాండ్లూమ్ టిష్యూకి బాడీ వర్క్ అలా తీసుకుని స్లీవ్స్కి వచ్చేసరికి ఏంటంటే ఇది రియల్ మిర్రర్, ఇది ప్లాస్టిక్ బీట్ కాదు, రియల్ మిర్రరు. స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా చక్కగా ఫుల్ వర్క్ వచ్చింది అనమాట.
చాలా బాగా ఇచ్చారు, హ్యాండ్స్కి బాగా ఇచ్చారు.
ఈ బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే మేడం, తర్వాత వేరే వాటికి కూడా మ్యాచ్ అవ్వచ్చు,
అచ్చా, మ్యాచ్ అవ్వచ్చు, వేరే వేరే శారీస్ మీద కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు.
కూడా యూజ్ ఉంటుంది.
చాలా బాగుంది.
ఎయిట్ థౌజండ్ చేంజ్లో ఉంది మేడం ఇది కూడా.
అచ్చా, ఎయిట్ థౌజండ్ చేంజ్లో ఉందండి, మంచి లైట్ కలర్. ఇది కూడా బాగుంది.
Soft tissue.
Soft
ఇప్పుడు ఇందులో ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ సూరత్లో దిగింది అనుకోండి, just fourteen hundred thirteen hundred కూడా వస్తుంది.
అవును
దీనికి ఒక ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అలా కాకుండా ఇది హ్యాండ్లూమ్ సాఫ్ట్ టిష్యూ అనమాట. మెటీరియల్ వీడియోలు చూస్తే అర్థం కాదు, క్వాలిటీ స్టోర్కి వస్తే పట్టుకుంటే మీకు తెలుస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా ప్యూర్లో బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్ అనమాట.
రెండు వైపులా కూడా చక్కగా వీనెక్ ఇచ్చి బాగా చేశారండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
హైలైట్ ప్రజెంట్ లేటెస్ట్ మోడల్ తగ్గట్టు
శారీ లైట్ కలర్ ఇస్తే blouse dark colour ఇచ్చారు.
dark colour వస్తుంది. సెవెన్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో.
సెవెన్ థౌజండ్ ఫైవ్ ninety five. అలాగే బార్డర్లో కూడా అన్ని జర్దోసి వర్క్ స్టైల్లో బాగా చేశారు. ఏ చీరకు ఆ చీరే వర్క్ బాగుంది.
మెయిన్ కర్దానా బీట్ కూడా మంచి బీట్ క్వాలిటీ పడిందండి. ఇవే మనకి సూరత్లో కానీ తక్కువలో వచ్చినాయి అనుకోండి, బీట్ ఇంత షైన్ ఉండదు అనమాట.
ఇంత మెరుపు ఉంటుంది. అవును,
కలకత్తా ఫినిష్ రావడం వల్ల మంచి అపీరెన్స్ వస్తుంది. వర్క్మెన్షిప్ కూడా చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇదంతా కూడా.
చాలా బాగుందండి. బ్లౌజ్కి చాలా హెవీగా వచ్చింది, కలర్ కూడా చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఈ సారీ?
ఇది మనకి eight thousand ninety five rupees madam, ninety five.
Eight thousand ninety ఫైవ్లో ఉంది, చాలా బాగుంది.
అంటే ఇలా ఇప్పుడు బ్లౌజ్ ఇలా హెవీగా ఉన్నది చిన్నవాళ్ళు వేసుకున్నారు అనుకోండి, మీరు మామూలుగా శారీలో వచ్చిన రన్నింగ్ బ్లౌజ్ పెట్టి ఇలా అంటే ప్లెయిన్ బ్లౌజ్ ఏదైనా తీసుకున్నారు అనుకోండి, మీ ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చు. అంటే ఓన్లీ బార్డర్ వరకు లేదు కాబట్టి
కట్టచ్చు, ఎందుకంటే మరి ట్రాన్స్పరెంట్గా లేదు, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది కాబట్టి మనకు వర్క్ సారీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళొచ్చండి.
అది
ఆ బ్లౌజులు మనకు కూడా బాగుంటాయి, మీ ఇష్టం అది ఇంకా. కానీ చాలా బాగుంది శారీ. ఇది కూడా చాలా బాగుంది. ఇదేమొస్తుందమ్మా ఫ్యాబ్రిక్? ఇది
టిష్యూ కూర మేడం,
టిష్యూ కూర, చాలా బాగుంది.
సాఫ్ట్ టిష్యూ వస్తుంది.
ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ బాగుంది,
నైన్ థౌజండ్ నైంటీ ఫైవ్లో బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా ఫ్లోరల్ స్టైల్లో మంచి ఫ్లవర్తో హ్యాండ్ ఎంబ్రాయిడరీ. నెక్ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
చాలా బాగా వచ్చింది.
బ్యాక్ కూడా ఇలా వస్తుంది అనమాట. మెయిన్ బ్లౌజ్ కూడా మెటీరియల్ కూడా చూసామంటే సాఫ్ట్ టిష్యూ చాలా బాగుంటుంది.
సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్ ఇచ్చారంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
మిడిల్ కూడా చూసామంటే
ఫస్ట్ బ్లౌజ్, అసలు బ్లౌజ్ చాలా బాగుంది.
ఇలా దోరియాకం జాలీ డిజైన్లో వీవింగ్ బుటా వస్తుంది. హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. చూడండి మంచి లైట్ బేబీ పింక్ are onion పింక్కి మంచి పర్పుల్ కలర్.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అవును,
ఇంకా అసలు చూడక్కర్లే, ఈవినింగ్ అకేషన్ అయితే జ్యువెలరీ కూడా సింపుల్ సెట్ వేసినా సరిపోద్ది.
చాలా బాగుంది. అందులోకి బ్లౌజ్లో డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారండి, చాలా బాగుంది. హ్యాండ్ వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్.
మల్టీపర్పస్ బ్లౌజెస్ కూడా.
ఇది ఒక కలర్,
ఇదైతే మాటలు లేవు.
పింక్ వదిలేసే కింద ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం రెండు రకాల ఫ్యాబ్రిక్ వచ్చింది కదా, టిష్యూ ఒకటి, ఇంకొకటి మనకి సెల్ఫ్ ఎంబోజింగ్లో ఒకటి వచ్చింది.
బ్లౌజ్ కూడా ఇలా. అవును మేడం, కోరా బేస్లో వస్తుంది అనమాట, మట్కా మస్లిన్ లాగా.
చాలా బాగుంది. అలా ఇచ్చాడు కదా.
అది
తర్వాత వర్క్ కూడా చాలా బాగుందండి, స్కాలప్ బార్డర్ ఇచ్చారు, మంచి వర్క్ కూడా బాగా చేశారు.
ఇది చూసామంటే మనకి zardozi and sequence with pearl కూడా వచ్చిందండి.
ఇది కూడా బాగుంది.
ప్రైస్ కూడా మనకి nine thousand nine ninety five.
అచ్చా, నెక్స్ట్ ఇప్పుడు మనం చూసిన దాంట్లో మరొక కలర్ ఇది కదా, చాలా బాగుంది కలర్,
మనం నిన్న చూసిన ఎల్లోలోనే మంచి లైట్, ఇప్పుడు లైలాక్ ఫ్యాషన్ కదా, పట్టులోనే కాకుండా వర్క్లో కూడా లైలాక్ అనమాట.
<laughs> చాలా బాగుంది.
అసలు మెయిన్ బ్లౌజ్ ప్యాటర్న్ చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చిందో.
బ్లౌజ్ హెవీగా ఇచ్చారు, చాలా మంచి హైలైట్, చాలా బాగుంటుంది.
స్లీవ్స్కి వేసిన తర్వాత కూడా చాలా హైలైట్ ఉంటుందండి,
నెక్స్ట్ ఇది ఒక మంచి పింక్ కలర్ అండి, బ్లౌజ్ బాగుంది. మళ్ళీ ఏ చీరకు ఆ చీర బ్లౌజులు బాగున్నాయి.
హైలైట్ అండి. రెడీమేడ్ బ్లౌజెస్ కావాలి అనుకున్న వాళ్ళకి ఏదో ఒకటి రెండు చూపించాం కదా, సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తాం కాబట్టి క్వాంటిటీ తగ్గట్టే మినిమం మీరు స్టోర్కి వచ్చారంటే థర్టీ టు ఫిఫ్టీ పీసెస్.
అవును, అదే కదా <laughs> క్వాంటిటీ. అవును, చాలా బాగుంది.
అందులో మీ సబ్స్క్రైబర్స్ కూడా మీలాగే చాయిస్ ఎక్కువైంది. నాలుగు చూపిస్తే వద్దంట, నలభై కావాలన్నారు.
నచ్చట్లేదు,
మేము ఆల్రెడీ వీడియోలోనే చూస్తున్నాము. స్టోర్కి ఎంత దూరం వచ్చినందుకు
ఇంకా చూడాలి కదా మరి. కరెక్టే,
మీరు ఏమాత్రం డిసప్పాయింట్ అవ్వరండి. అంటే ఐటమ్ లేకుండా హైప్ క్రియేట్ చేయడం అంటూ ఉండదు సఖీలో.
చాలా ఎక్కువ.
క్వాలిటీ ఏది ఉందో క్వాంటిటీతో సహా చూపిస్తాము. లైవ్లో చూపించే ప్రోడక్ట్
ఇది కూడా క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
ఎయిట్ థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్కి మెయిన్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ చూడండి, ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా లోపల ఇన్సైడ్ ఉన్న లైనింగ్తో సహా.
అవును,
దీనికి ఏం లేదు, సెమీ ఆల్ట్రేషన్ అంతే మీకు. విత్ అలా సరిపోద్దంటే థర్టీ సిక్స్ వేసేసుకోవచ్చు.
అంతే. లేదు అంటే జస్ట్ మీరు ఆల్టరేషన్ చేయించుకోవచ్చు.
మళ్ళీ మీరు అది లూజ్ అండ్ టైట్ అంతే.
నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లో నేవీ బ్లూ, ఈ మధ్యకాలంలో బాగా వస్తుంది, కానీ బ్లౌజ్ డిజైన్ కొంచెం మార్చారు,
పింక్ చూసాం, ఇది నేవీ బ్లూ. అవును, ఇప్పుడు నేవీ బ్లూలో కూడా ఇది మిడ్ నైట్ వస్తుంది, మిడ్ నైట్ బ్లూ వస్తుంది మనకి. మెయిన్ ఇలాగా సిల్వర్ స్టైల్లో దోరియా రావడం వల్ల ఇంకా స్పెషల్ అయింది.
ఇంకా స్పెషల్ అయింది,
ఈ కర్దానా బీట్కి ఈ దోరియా లైన్ హైలైట్ అయింది అనమాట.
హైలైట్ అయింది. చాలా బాగుంది శారీ ఇది కూడా. అలా అని హెవీ వర్క్లాను లేవండి, చాలా బాగుంది అసలు వర్క్. ఇది కూడా నెట్లోకి వస్తుందేమో, ఇప్పుడు ఇంతకుముందు చూసాము సాఫ్ట్ నెట్.
నెట్లో కూడా సాఫ్ట్ నెట్ అండి, ఇది సాఫ్ట్ నెట్ వస్తుంది అనమాట.
ఇది చాలా బాగుందండి, పైన వర్క్ కూడా చాలా బాగుంది.
Soft tissue fabric.
Fabric soft tissue వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉందండి. ఎంత బాగుందో బ్లౌజ్,
అసలు ఈ బ్లౌజ్ చూడండి, అసలు ఈవినింగ్ మార్నింగ్ అకేషన్ చూడక్కర్లా, ఎలాగే వాళ్ళంతా ఇండోర్ అకేషన్సే, అవుట్డోర్ ఏం కాదు, ఇండోర్ అకేషన్సే కాబట్టి ఆ లైట్ వెలుగులో ఎప్పుడైనా ఒకలానే ఉంటుంది.
చాలా బాగుంది. అవును, ఎప్పుడు అవునా లైట్ వెలుగులకి సెట్ అయిపోతుంది. అవును
అందులో యానిన్ పింక్ ఏంటంటే మీడియం కలర్ వాళ్ళకైనా బాగుంటుంది, ఫెయిర్గా ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది సారీ.
అవును. ఇవన్నీ పార్టీ వేర్ శారీస్ అండి. మీకు వర్క్ శారీస్లో చాలా కలెక్షన్ ఉంది.
డిజైనర్ కలెక్షన్ కావాలి వర్క్లో అనుకుంటే వర్క్ శారీస్లో ఇలా రెడీమేడ్ బ్లౌజ్లో
బ్లౌజ్ అంతా ఇచ్చారండి వర్క్, మనకు బార్డర్లో ఇచ్చింది వర్క్ అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది ఇది కూడా.
ఇప్పుడు కాలేజ్ అకేషన్స్లో ఏదైనా ఫేర్వెల్ పార్టీస్ కానీ ఇంకా అసలు ఇంక ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇచ్చోండి మనకి శారీ అంతా కూడా సెల్ఫ్ ఎంబోజ్ వస్తూ సెల్ఫ్ ఎంబోజ్లో క్రేపర్ డిజైన్ అనమాట.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
శారీ స్పెషల్ ఏంటంటే మేడం, శారీ కట్టుకుంటే సన్నగా కనిపిస్తారు, హైట్ కనిపిస్తారు. ఎందుకంటే ఇలా మనకి అది
నిలువు ఉండడం వలన బ్లౌజ్ కూడా చాలా చక్కగా మొత్తం.
వర్టికల్ డిజైన్ ఎప్పుడు వచ్చినా కూడా మంచి హైట్ లుక్ కనిపిస్తారు, లీన్గా కనిపిస్తారు.
అచ్చా,
అదే ఆర్జెంటికల్ వచ్చిందనుకోండి మనిషిని బట్టి అందం వస్తుంది.
మనకి అది
ఈ క్రిమ్షన్ కలర్ చాలా రేర్ కలర్ అండి.
నెక్స్ట్. అవును,
రెగ్యులర్గా మస్టర్డ్, పింక్, గ్రీను వస్తూ ఉంటాయి. ఈ క్రిమ్షన్ మెరూను చాలా రేర్ అనమాట.
చాలా బాగుంది. ప్లస్ ఏంటంటే చేసిన వర్క్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ చూడండి, సెల్ఫ్ ఎంబోజ్లోనే
వావ్, ఇది ఇంకా బాగుంది. సాఫ్ట్గా ఉందమ్మా ఫ్యాబ్రిక్, అసలు ఎంత సాఫ్ట్గా ఉందో.
అది. ఒక్కసారి మా పాపగడ్డి సురేష్ మళ్ళీ చీర పక్కన పడేస్తుందంటే ఈ బ్లౌజ్ వదిలేసేయండి, మీరు మామూలు బ్లౌజ్ కుట్టించుకొని మీరు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు పిల్లలు ఒకటి రెండు సార్లు కట్ట, ట్రాన్స్పరెంట్ లేదు.
ఎందుకంటే ట్రాన్స్పరెంట్ లేదు, నీట్గా ఉంది.
అవును. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
హ్యాండ్లూమ్ టిష్యూలో మనం ఇందులో వీడియో చేసాం, హ్యాండ్లూమ్ టిష్యూస్ జరీ బార్డర్స్ వచ్చి వాటిలోనే ఇప్పుడు ఎంబ్రాయిడరీ అనమాట, హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
అవును,
ఇవన్నీ కూడా జనరల్గా మనం మగ్గం దగ్గర బ్లౌజ్ చేర్చుకోవాలంటే చిన్న ఫ్లవర్ వేస్తే తీసుకుంటారు ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
అవును,
మనం వాల్యూమ్లో ప్రోడక్ట్ when weaver దగ్గర నుంచి చేయించడం వల్ల ప్రోడక్ట్ దగ్గర నుంచి ప్రైస్ తక్కువలో వస్తున్నాయి.
తక్కువలో.
ఇదే బ్లౌజ్ కనుక మనం చేయించాలి అంటే ఓన్లీ బ్లౌజ్ కాస్ట్ తీసుకుంటారు ఫైవ్ టు సిక్స్ థౌజండ్.
బ్లౌజ్కే అవుతుంది ఫైవ్ థౌజండ్ దాకా అవుతుంది.
అది ఆ ఫ్యాబ్రిక్ వచ్చండి, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా హైలైట్ ఫ్యాబ్రిక్ అండి.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్స్, అసలు కొంచెం హెవీ.
డార్క్ వైలెట్, మంచి ఫైర్ ఉన్న వాళ్ళు ఎవరు కట్టినా అద్దరిపోద్ది చీర.
అవును, చాలా బాగుంది. బార్డర్లో కూడా మనకి చాలా చక్కగా డిజైన్ కూడా చాలా బాగుంది.
సఖీ ఎప్పుడు కూడా పేపర్ వేయడానికి మానేసామండి. ఎందుకంటే మంచి కస్టమర్కి మంచి శారీ ఇచ్చాం అనుకోండి, వాళ్ళు ఎలాగో అకేషన్కి వెళ్తారు, కట్టుకుంటారు.
చాలు
ఎక్కడ కట్టుకు ఎక్కడ అంటే అది
అడుగుతారు, ఖచ్చితంగా మీకు మంచి పబ్లిసిటీ అవుతుంది.
స్వామి కార్యం స్వకార్యం రెండు అయిద్దని.
రెండు అవుతాయి.
అది
ఇది కూడా చాలా బాగుందండి. ఏది మరీ ట్రాన్స్పరెంట్గా ఏమీ లేవు అసలు, మనం కూడా కట్టుకోవచ్చు అన్నట్టుగా ఉంది ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా బాగుంది. సాఫ్ట్, మనకు టిష్యూ సాఫ్ట్ వస్తుంది. బ్లౌజ్ పిల్లలకి ఇచ్చి మనం ఏదైనా కూడా వేరే తీసుకోవచ్చు.
మనం లాస్ట్ వీడియో కూడా చూసామంటే మంచి హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ గద్వాలు
హ్యాండ్లూమ్ ఇచ్చాం. అవును, చాలా మంచి శారీస్ అసలు.
ఇవాళ ఇవ్వడం ఏముందండి, మీకు ప్యాట్నీ ఓపెనింగ్కే మంచి హ్యాండ్లూమ్ పట్టించి పిలిపించాం.
అవును, మంచి పట్టు చీర ఇచ్చి పిలిచారండి.
అసలు ఆ బుట్ట పేరే నాగశ్రీ గారి బుట్ట అని పెట్టాం.
అవును, ఆ చీరలు బాగా క్లిక్ అయ్యాయి కదా.
అసలు ఫిక్స్ అది.
ఎన్ని అమ్ముంటారు అవి?
ఆ రోజు రేటు ఈ రోజు రేటు ఒకటే, eleven thousand nine nine five. కానీ ఆ రోజు silk value six thousand two hundred ఉంది, ఇవాళ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళినా కూడా మా మార్జిన్ తగ్గించుకుంటాం కానీ మా మాట మారదు.
ఓ, ఇంకా ఉన్నాయా చీరలు?
సఖీలో రెండు మాటలు రెండు రేట్లు ఉండవండి. ఎప్పటికీ ఇప్పటికీ మ్యారేజ్ కస్టమర్ అంటే minimum five to six saris పెట్టుబడులకి అసలు బెస్ట్ శారీ అండి. క్వాలిటీ బాగుంటుంది, చిన్న బార్డర్స్ ఉంటాయి, మంచి కాంబినేషన్స్ ఉంటాయి, మంచి రేట్లో ఉంది.
అవును
ఇంక అంతకన్నా ఏం కావాలి?
అవును, అంతే కదా. మళ్ళీ కావాలనుకుంటే కూడా మీరు ఆ చీర తీసుకోవచ్చండి, సఖీలో అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగుంది. నాకు ఇచ్చిన కలర్ కూడా మంచి colour, ఇది కూడా చాలా బాగుంది.
Eleven thousand ninety five. త్వరలో మళ్ళీ ఇంకో కొత్త స్టోర్ ఓపెన్ చేయాలి.
మళ్ళీ కొత్త చీర.
అది ఒకటి మేము ఇస్తాం, ఒకటి మీరు ఎలా కొనుక్కుంటారు.
అవును, ఓపెనింగ్ రోజున మంచి కాస్ట్లీది ఎలాగో కొంటా. ఎక్కడో ప్లేస్ చెప్తారు, అప్పుడే చెప్పరు, సీక్రెట్.
ఎందుకు ఈసీఎల్ ఏఎస్ నగర్ కస్టమర్ వచ్చారు నిన్న,
అవునా? ఓ,
దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ పైన బిల్ కొన్నారు. మీరు వస్తున్నారని తెలిసింది, కానీ మాది ఆగస్టులో ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి మేము ముందే తీసుకున్నాం.
అవును.
ఆగస్టులో వస్తున్నాం మేము.
అయితే ఈసీఎల్ మళ్ళీ తరచుగా వస్తానండి నేను, ఏఎస్ రావు గారు, అంతేనా?
ఈ సాఫ్ట్ టిష్యూలో మేడం ఇలా హారిజాంటల్ లైన్,
అప్పుడు ఇంతకుముందే మనం అనుకున్నాం
వర్టికల్ వేరు హారిజాంటల్ వేరు.
వేరు. అవును, ఇది చాలా బాగుందండి శారీ.
అది
చాలా సన్నగా ఉన్న పిల్లలు తీసుకుంటే మంచిగా వాళ్ళకి కొద్దిగా ఒళ్ళున్నట్టుగా కనిపిస్తారు.
కలర్ కూడా
ఇది కూడా చాలా బాగుంది వర్క్స్.
మంచి సాఫ్ట్ టిష్యూ సూపర్ ఉంటుంది. మెయిన్ బ్లౌజ్ కూడా చూసామంటే highlight blouse, main colour matching అండి.
అవును
ఈ బ్లౌజు శారీ కట్టడం వల్ల ఆటోమేటిక్గా రిచ్ లుక్ వచ్చేస్తుంది.
అవును, చీరలు.
డిజైనర్స్ సెలబ్రిటీస్ అంటే వాళ్ళు ఎక్కడి నుంచో రావు, మంచి సెలక్షన్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు కడితే ఫ్యాషన్గా ఉంటారు.
అవును అవును
ఇదే శారీ కట్టండి, ఏమేయొద్దు, హెయిర్ ఫాల్ చేయండి, ఆటోమేటిక్గా ఏంజిల్ అంతే.
అవును, సింపుల్గా
ఎవరు కడితే వాళ్ళే డిజైనర్ అంతే,
చాలా బాగున్నాయండి అసలు. అవును, చక్కగా మనకు సురేష్ టిప్స్ కూడా చెప్తున్నాడు.
ఏముండదండి.
<laughs> ఇది కూడా చాలా బాగుందండి, మంచిగా ఉన్నాయి. ఇందులో మనకి కలర్స్ కూడా వచ్చాయి ఈ ఫ్యాబ్రిక్లో, మంచి కలర్స్ ఉన్నాయి.
మంచి కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అనమాట.
అవును అవును, ఒకేసారి వాళ్ళు వేసేస్తుంటే మనం అన్ని కలర్స్ చూసేవాళ్ళము.
అంటే
మీరు ఒకవేళ నచ్చితే పిక్ కూడా పెట్టండి, మిగిలిన కలర్స్ ఫొటోస్ మీకు పెడతారు.
సఖీ నుంచి వాట్సాప్ కాల్ సర్వీస్ ఎప్పుడు ఉంటుంది తెలుసు కదా మనకి. యూఎస్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా స్లాట్ బుక్ చేసుకోవచ్చు. అంటే మీకు ఎక్కువ యూఎస్ కస్టమర్లు ఎక్కువ కనెక్ట్ అయ్యారు. ఇండియాలో ఎవరా అంటే అందుగలరు ఇందులేరు అనే టైప్లో లాగా ఎక్కడున్నా మీ వాళ్ళు ఉన్నారనుకోండి.
అవును
కానీ యూఎస్ కస్టమర్ అంటే వాళ్ళకి మీ ఛానల్ నుంచి హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు.
అవును,
ఆంటీ చూపించారంటే క్వాలిటీ బాగుంటాయని చూపిస్తారని పేరు పడింది కాబట్టి.
అక్కడ వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం మంచిగా నేను చూసి చెప్తున్నాననే ఒక ఆలోచనతోటి.
ఇంకోటి ఏంటంటే మేడం, క్వాలిటీ మీరు తీసుకెళ్ళండి, మీకు నచ్చలేదు ఎక్స్చేంజ్ చేసుకోండి, మేము ఇచ్చే క్వాలిటీ బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మంచి ఇస్తున్నాం.
అవును,
ఇవాళతో వ్యాపారం మాకు వద్దు అనుకోవట్లా, రిలేషన్షిప్ కావాలనుకుంటున్నాం.
అదే కదా.
మేము ఇచ్చేది ఏదో ఇంకా ఇవాళతో ఇవాళ వ్యాపారం చేసుకున్న టైప్ కాదు. లేదు ఈ డ్యామేజ్ శారీస్ బాబు ఇంక వాళ్ళది అయిపోయింది నమస్కారం పెట్టుకున్న కాన్సెప్ట్ కాదు.
అవును,
ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంది, క్వాలిటీ ఇస్తున్నాం,
మరి అసలు సాధారణంగా ఏ షాప్ వాళ్ళు నో ఎక్స్చేంజ్ అని పెడతారు, బోర్డు ఇవ్వరండి. కానీ ఇక్కడ ఏంటంటే ఒకవేళ మీకు నచ్చకపోతే మీరు తెచ్చి మార్చుకోవచ్చు.
ఎక్స్చేంజ్ చేసుకోమంటున్నాం.
ఇది కూడా చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్లో కూడా మనం చేసామండి, చాలా బాగుంది అనుకున్నాం కదా.
సెల్ఫ్ ఎంబోజు మంచి గోల్డెన్ ఎల్లోకి లెమన్ ఎల్లో మిక్స్ కాన్సెప్ట్లో మీ బ్లౌజ్ కలరు
మరో కలర్. అవును, కాన్సెప్ట్ తోటి ఇచ్చాడు, ప్లస్ బ్లౌజ్ గ్రీన్ ఇచ్చి హైలైట్ అయ్యాడు.
అబ్జర్వ్ చేస్తే మీరు ఆపోజిట్ మ్యాచింగ్. ఈ చీర మీరు ఎప్పుడు తీసుకున్నారో దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతున్నట్టుంది.
కరెక్ట్. అవును, మీ దగ్గర కొన్నది ఈ చీర.
అవును, త్రీ ఫోర్ మంత్స్ ఇప్పుడు వచ్చింది. దీనికి
మోక్షం <laughs> మోక్షం.
హ్యాండ్లూమ్ టస్సర్లో మస్లిన్ కాన్సెప్ట్లో చిప్ వర్క్, చిప్ వర్క్ చక్క ఫ్లోరల్ వచ్చి.
అవును, చాలా బాగుందిలే, ఎందుకంటే చిప్ work నచ్చి తీసుకున్నది నేను. దీని బ్లౌజ్ వచ్చింది కానీ చెప్పాను కదా బ్లౌజులు ఖర్చులు ఎక్కువైపోతున్నాయని ఒక డిజైనర్ బ్లౌజ్ తోటి మూడు చీరలు చుట్టబెట్టేస్తున్నాను.
అదేలే ఒక చీర ఇప్పుడు మీరు కానీ మీ పాప కానీ మీ కోళ్ళ గారు కానీ కాదు అనుకుంటే మీ సిస్టర్స్కి ఆటోమేటిక్గా వన్ is to five ratio నడుస్తుంది.
అంతే, అలా వెళ్ళిపోతున్నాయి చీరలు. అవును,
అందుకే నాగశ్రీ గారి మధ్య ఎక్కువగా ఉంటున్నారు.
ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది శారీ. ఎంత బాగుందో. నాకు అసలు పిల్లలు కట్టేవని ఆగుతున్నాను కానీ లేదంటే అసలు ఏదో కలర్ కొనేసుకుంది, అంత బాగుంది.
ఇప్పుడు మీ వార్డ్రాక్లో మా శారీస్ ఎక్కువైపోయినాయి. అయితే
బాగా సఖీవి ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్యన.
మొన్న అలాగే పటోలా పట్టు ఒకటి కట్టాను, అది కూడా చాలా బాగుంది అన్నారు. బ్లాక్ అండ్ మెరూన్ చాలా బాగుంది.
మెరూను
ఇది కూడా చాలా బాగుంది. గద్వాలు కూడా ఆల్రెడీ కొనేసానండి. నెక్స్ట్ షూట్ కట్టి నేను మీకు చూపిస్తాను నేను.
మొన్న మీ ఫ్రెండ్ వచ్చారు, ఆ చీర ఇచ్చాను కదా, ఫస్ట్ తను కట్టుకుంటే తర్వాత నేను తీసుకెళ్తానని చెప్పి చీర ఆవిడ పే చేసి ఫాల్ పికో కూడా కుట్టించేసి మీకు ఇచ్చి మీరు కట్టుకున్నాకంట ఆనందం వల్ల అయిపోయింది.
అవును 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 తర్వాత వాళ్ళు తీసుకుంటారు. అవును, ఇది కూడా చాలా బాగుంది. అసలు అన్నీ కూడా హెవీ వర్క్ తోటి చాలా బాగా వచ్చాయండి, మంచిగా వచ్చాయి. వీటికి ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుంది, బాగున్నాయి అన్ని. ప్యూర్ వెరైటీ మనకి సఖీలో చాలా వరకు బాగున్నాయండి. కొంచెం నా చేత కూడా ఎక్కువ కొనిపించేస్తున్నాడు సురేష్, కొంటున్నా. అంటే తను కొనిపించడం కాదు కానీ చీర చూసి నచ్చి కొంటున్నా.
మేడం ఇప్పుడు వన్ is to five రేషియోలు నడుస్తున్నా, లాస్ట్లో కూడా చీర బాగుందా బాగోట్లేదా?
బాగుంటావు కట్టుకున్నాక లుక్ బాగుంటావు.
అంతకుముందు మీరు తీసుకునేవాళ్ళు రెండో వాష్కే బాగాలేదని మీరే అన్నారు.
అవునవును
అయితే ఇప్పుడు కట్ చేశారనుకోండి, వీడియోలు కట్ చేశారు, షాపులు కట్ చేశారు.
అవును తగ్గించానండి అంతే, ఎందుకంటే మంచిదే ఒకటి రెండు చేస్తే చాలు కదా. ఇది కూడా చాలా బాగుంది, ఆనియన్ పింక్లోకి వస్తుంది, చాలా అందంగా ఉంది శారీ. మీకు ఆ బ్లౌజ్ డిజైన్లో మళ్ళీ ఇది ఇది కూడా రెండు మూడు కలర్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా ఎయిట్ థౌజండ్ నుంచి లెవెన్ థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి.
ఇది డిజైనర్ పీస్ మేడం. ఇది బ్రాసోలో బ్లౌజ్ చూసామంటే ఎంబ్రాయిడరీ చేయొచ్చు, మీకు స్టిచ్ చేయొచ్చలేదు, ఫుల్ హెవీ వర్క్ అనమాట.
బ్రాసో చాలా అందంగా ఉందండి బ్రాసో అసలు. బా హెవీ బ్లౌజ్ కదా.
అసలు ఇంకా అద్దరిపోద్ది చీర, అడగాలి ఎక్కడ తీసారని. శారీ అంతా కూడా చూసామంటే బ్రాసో వస్తుంది. ఇది షిమ్మర్ టిష్యూ అండి.
షిమ్మర్ టిష్యూ
షిమ్మర్ జార్జెట్ రెగ్యులర్గా వచ్చాయి. ఇప్పుడు షిమ్మర్ టిష్యూలో బ్రాసో కాన్సెప్ట్ వచ్చి బార్డర్ అంతా కూడా scallop with ball work.
అసలు Super sari అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
అందులో కలర్ కాంబినేషన్ కూడా హైలైట్.
అది
ఇందులో కూడా టూ త్రీ కలర్ ఆప్షన్ ఉంది. వీడియో కాల్ సర్వీస్ చేస్తే కలర్స్ కూడా చూపిద్దాం.
ఎంతవరకు ఉంటుంది ఇది?
ఇది మనకి twenty three thousand seven ninety five.
అచ్చా, ట్వంటీ త్రీ థౌజండ్ దాకా ఉంది.
అవును మేడం.
ఎందుకంటే బ్లౌజ్ మీకు హెవీ వచ్చిందండి, ఫ్యాబ్రిక్లో క్వాలిటీ అలాంటిది. ఇందులో త్రీ శారీస్ ఉన్నాయి, మీరు కాల్ చేస్తే చక్కగా.
ఇంకా ఇందులో ఇంకా చాలా కాన్సెప్ట్లు ఉన్నాయి, చూపిద్దాం. ఇంకోటి తక్కువలో ఇప్పుడు ఫైవ్ టు సిక్స్ థౌసండ్ రేంజ్లో ఇప్పుడు చూపిద్దాం మేడం.
ఓకే అండి, ఆ రేంజ్ కూడా వెళ్దాం. ఒకసారి మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఉండండి, ఆ చీరలు కూడా చూపిస్తాను. నెక్స్ట్ చూసాం.
ఇందులో రస్ట్ కలర్ చూసాం, లైట్ గోల్డ్ కలర్.
అవును, ఇది మరొక, ఇది ఇంకా బాగుంది కదా మొత్తం.
అది మీ దగ్గర నుంచి అమోఘం అద్భుతం రావాలంటే మేము వెయ్యి చీరలు పెడితే మీరు ముప్పై చీరలు తెస్తారు.
అలాగే కాదండి, ఇవన్నీ బాగున్నాయి. కాకపోతే పిల్లలకి బాగుంటాయని నేను మామూలుగా ఊరుకుండిపోతున్నాను, కానీ మనకు బాగుంటే చెప్పేది నీ పాటికి కట్టచ్చండి. ఇవన్నీ కూడా మంచి ఫ్యాబ్రిక్స్ కాబట్టి మనం కూడా కట్టచ్చు.
మంచి తక్కువలో వచ్చింది బడ్జెట్
ఇది ఎంత ఉంటుందంటావు?
ఇది మేడం. ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తాను,
ఇట్లేదు అటే ఉన్నట్టు.
ఎయిట్ థౌజండ్ నైంటీ ఫైవ్లో మెయిన్ శారీకి పళ్ళు ట్రాసెస్ కూడా చూసామంటే ఎంత నీట్గా ఉంటుంది చూడండి.
చాలా బాగుంది, చాలా బాగా ఇచ్చారు.
ఉంది
ఆ వర్కే మళ్ళీ మనకు బ్లౌజ్లో ఉంది. శారీ కూడా చాలా బాగుంది. ఇది ఇంకొకటి, ఇది కూడా బాగుంది.
కాంబినేషన్ చూడండి, మంచి పీచ్కి Crimson shade. మీరు ఈ కలర్ మ్యాచింగ్ కావాలనుకుంటే మీరు మ్యాచింగ్ లేబుల్ పెట్టకూడదు, ఇదే పేర్లు ఉన్నాయనుకోండి ఆటోమేటిక్గా ట్వంటీ ఫైవ్ టు థర్టీకే వెళ్ళిపోద్ది.
బాబా బాబా,
అది అంటే ఇక్కడే పక్కన ఏదో ఒక సంథింగ్ రెడ్ అనో రావనో వస్తుంది ఆటోమేటిక్గా, ఆటోమేటిక్గా ఎక్కడికో వెళ్ళిపోద్ది.
అవును వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళ బ్రాండ్ నేమ్ వచ్చేటప్పటికి దాన్ని రేటు మారిపోతుంది.
అది అది
ఇది కూడా చాలా బాగుందండి. నెట్లో ఇది చాలా బాగుంది, సాఫ్ట్ నెట్ వచ్చింది. మనం చాలా చూపించాం ఇందులో కలర్స్.
హ్యాండ్లూమ్ టిష్యూ లాగా సాఫ్ట్ నెట్ ఇది.
సాఫ్ట్ ఎంత బాగుందండి చీర.
మ్యాచింగ్ చూడండి, రమణ వీడియో నచ్చకపోయినా చూడండి, ఎందుకంటే ఈ కలర్కి మ్యాచింగ్స్ మీకు ఒక ఐడియా వస్తుంది.
నచ్చపోవడం అంటే ఏ చీరగా చీర ఎంత బాగుంటే
అంటే మీ ఏజ్ వాళ్ళు ఏంటంటే వర్క్లు కదా మనకెందుకులే కదా అనుకుంటారన్నమాట.
ఇవి ఎక్కవు అనుకుంటాం, కరెక్టే.
అలా అనుకోకుండా అది
కానీ చీర చూడాలి, ఫ్యాబ్రిక్ తెలుసుకోవాలి, వర్క్ కూడా చూడండి చాలా బాగుంది, చాలా బాగుంది వర్క్ ఇది.
ఎంత నీట్గా ఉంది చూడండి.
ఇంక ఎల్లో మీకు హల్దీ ఫంక్షన్కి అమ్మాయికి కొనండి, సూపర్ ఉంటుంది శారీ.
అమ్మాయికి వెళ్తుందా మీ కోళ్ళ గారికి వెళ్తుందా చీర? ఇందులో ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజుల్లో
ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి, ఏ చీరకు ఆ చీరే బాగున్నాయి.
ఇది చూసామంటే జార్జెట్కి కాంతా వర్క్,
కాంతా వర్క్ ఎన్నాళ్ళకు చూసాం. ఎప్పుడో మేము ఏజ్ అంటే మాకు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఉన్నప్పుడు ఈ శారీస్ బాగా వచ్చాయి work, kantha work.
Kantha work five thousand four ninety five
Five thousand తక్కువలోనే ఉంది, five thousand four ninety five.
four ninety five.
చాలా బాగుంది శారీ.
సఖీ కూకట్పల్లి మీకు ఎందుకు కనెక్ట్ అయిందంటే ఆపాద ముద్రలన్నీ ఇక్కడే కనబడుతున్నాయి కాబట్టి.
కనబడుతున్నాయి, మర్చిపోయినవన్నీ ఇక్కడే కనబడుతున్నాయి నిజంగా.
అది అలా అని ఆ రోజుల చీరలు కాదండి, రీసైకిల్
అవును, అప్పటి అప్పటి చీరలు దాచి ఇవ్వడం కాదండి, మళ్ళీ తయారవుతున్నాయి, వీళ్ళు సెలెక్టివ్గా పట్టుకొస్తున్నారు. ఇది అయితే ఇంక అసలు మాటలు లేవండి, చాలా బాగుంది ఇది.
అంటే వందలో ఒకళ్ళు అవడం ఇష్టం లేదండి.
అది నెక్స్ట్ ఇది వైట్ కూడా కాదు, ఒక రకమైన light colour
Off beige beige shade, ఎగ్జాక్ట్గా బేజ్ షేడ్ వస్తుంది అనమాట.
బేష్, చాలా బాగుంది.
జనరల్గా చిక్కు ఇప్పుడు ఇవన్నీ కూడా టస్సెస్లో వచ్చే కలర్ని సాఫ్ట్ నెట్లో, అందులో ఈ గోల్డ్ టిష్యూలో వచ్చేవారికి తెలియని షైన్ వస్తుంది అనమాట.
ఓకే,
ఇదే యాక్చువల్గా ఇదే బ్లౌజ్ వేసి ఏ కాజల్ గారు అంటే సీనియర్ కాజల్ లేదు జూనియర్ కాజల్ అయినా వేశారనుకోండి ఎంత ఉందో అనుకుంటారు.
అదే అవును, చాలా కాస్ట్ ఉంది అనుకుంటాం.
ఎంత ఉంటుందండి, సఖీలోనే ఉంది, టెన్ థౌజండ్లోనే ఉన్నాయి.
చాలా బాగుంది శారీ.
అది
అంటే కట్టడాన్ని, సెలబ్రిటీ కట్టడాన్ని బట్టి దాని విలువ అనేది మారుతుంది అంతే.
ఎవరు కడితే వాళ్ళే సెలబ్రిటీ అంతే. కట్టే సెలక్షన్, ఇప్పుడు సెలక్షన్ మీలో ఉందా, కలెక్షన్ మా దగ్గర ఉంది, సెలక్షన్ ఫైనల్ అవ్వాలంటే స్టోర్కి వచ్చేస్తే అయిపోద్ది.
అవును సో ఇప్పుడు అవును అవును డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయండి, చాలా కలెక్షన్ ఉంది.
మంచి పిస్తా గ్రీన్,
ఇవి మాత్రమే కాకుండా ఇంకా ఒక హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. కాకపోతే మనం అన్నీ అంటే లెంత్ అయిపోతుంది కాబట్టి.
గోల్డ్.
అవును, ఇది కూడా చాలా బాగుంది గోల్డ్ కదా.
గోల్డ్లో కూడా జనరల్గా పిచ్ షైన్ వచ్చే గోల్డ్ ఉంటుంది మార్కెట్లో మామూలుగా.
అలా కాదు,
ఇది ప్యూర్లో వచ్చేసరికి ఈ షైన్ వస్తాయి.
అచ్చా వచ్చి చక్కగా బార్డర్ కూడా రోజ్ గోల్డ్లో చాలా బాగా వర్క్ చేశారు.
అది అది
బ్లౌజ్ కూడా సింపుల్గా ఉంది కానీ క్లాస్గా ఉందండి, చాలా బాగుంది అసలు, చాలా అందంగా ఉంది బ్లౌజ్ కూడా, చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ హల్దీకి ఇది ఒకటి బాగుంటుంది,
చెప్పేశారు. హల్దీ పెళ్లి కూతురు గారు ఎక్కడున్నారు?
అంటే ఎల్లో కదా గమని వర్క్ శారీ మీరు ప్లా, ఎందుకంటే ఫొటోస్కి అది బాగుంటుంది.
మెయిన్ అసలు ప్రీ వెడ్డింగ్లో హల్దీ అకేషన్ ఎక్కువైపోతుంది.
అది ఎక్కువైపోయింది ఈ మధ్యన, ప్రతి వాళ్ళు కూడా హల్దీ పెడుతున్నారు ఇప్పుడు. ప్రీ వెడ్డింగ్ షూట్లు కొంత తలనొప్పి తగ్గిందిలేండి, కానీ ఇవి హల్దీ మళ్ళీ.
బెస్ట్లేండి, ఐదు రోజులు పెళ్ళిలాగా ఫైవ్ అకేషన్స్.
అదో ఆనందం అంతే. ఇది కూడా బాగుందండి,
మాకు శారీస్ సేల్ అవ్వాలంటే వాళ్ళు ఎన్ని అకేషన్ చేసుకుంటే అంత మంచిది కదా.
అదే కదా. ఇందులో చాలా కలర్స్ చూపించామండి, ఒక ఐదారు కలర్స్ చూపించాం.
మంచి ఆనియన్ పింక్ ఇది. అంటే మీకు పిస్తా గ్రీన్ కావాలన్నా, గ్రీన్ కావాలన్నా, పింక్ కావాలన్నా, బేజ్ కావాలన్నా, ఎల్లో కావాలన్నా, గోల్డ్ కలర్ కావాలన్నా ఉన్నాయి.
ఉన్నాయి
ఇందులో కూడా మనం లెమన్ ఎల్లో చూసాం, లైట్ బేబీ పింక్ చూసాం, లైలాక్ చూపించాం.
ఇందులో కూడా మనం చూపించాం, ఒక నాలుగైదు రంగులు చూపించాం. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది శారీ.
షేడెడ్ ఇది
అంటే కింది వైపుకి మనకి డార్క్ వస్తుందంటే పై వైపున లైట్ వస్తుంది.
ఈ మోడల్ సిల్క్లోనే మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది షేడెడ్లో.
చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. కట్ వర్క్ స్టైల్లో వచ్చిందండి అది.
ఇలా మంచి యాష్కి నెవీ బ్లూ మ్యాచింగ్ అండి.
ఇది కూడా బాగుంది.
ఇది చూడండి, ఈ బ్లౌజ్ మీరు కూడా వేయచ్చు ఈసారి.
అవును,
ఎందుకంటే అన్నీ పెద్ద చిన్న వాళ్ళకైనా రెడీమేడ్ బ్లౌజ్ చూసి మేము టెంప్ట్ అన్న వాళ్ళకి ఫీల్ అవ్వక్కర్లేదండి.
ఇది డోలా వస్తుందా? అవును, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. ఇది ఆపాత మధురమే, ఇదివరకు వర్క్ ఇది.
ఇంకోటి తెలుసా మీకు, ఇది లాంగ్ వర్క్ ఫ్రెంచ్ not అంటారు. ఇదే బ్లౌజ్ మీకు విడిగా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. రెడీమేడా క్లాతా?
రెడీమేడ్ ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెంచ్ నాట్లో.
రెడీమేడ్ బ్లౌజులు ఉన్నాయా? అచ్చా, ఒక నాలుగైదు తెప్పిచ్చేస్తే ఒకసారి బ్లౌజులు చూపిస్తారు.
చూపిద్దాం మేడం, షార్ట్ ఎదురు కానీ అది
ఓకే, తప్పకుండా. రెడీమేడ్ బ్లౌజులు కూడా ఉన్నాయండి, నేను ఒక షార్ట్ చేసి పెడతాను. సఖీకి వచ్చినట్టు మీరు గుర్తుపెట్టుకోండి, చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఎంత చాలా బాగుంది.
ఫైవ్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్కి. ఇప్పుడు ప్లెయిన్ సారీ అయినా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ కొంటున్నారు. బ్లౌజ్ చూడండి ఇంత హెవీ వర్క్ వచ్చి మీకు చక్కగా స్లీవ్స్ కూడా చూసామంటే లాంగ్ వచ్చింది, నెక్ కూడా నీట్గా ఉంది.
బ్లౌజ్ బాగా వచ్చింది. అవును, చాలా బాగుంది.
మరీ డిజైనర్ బ్లౌజ్ కదా అని డిజైనర్ స్టైల్లో కాకుండా అదే మీ చూద్దాం.
అంటే మేము వెళ్ళొచ్చు. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
అంటే మన దగ్గర ప్లెయిన్ సారీస్ రెడీగా ఉన్నాయి, బ్లౌజ్ రెడీగా ఉన్నాయి, మీరే క్రియేటరు,
ఓకే, అచ్చా, ఇది సెట్ చేసి ఇచ్చేసేయచ్చు. అవును,
అన్నీ మేము రెడీ చేస్తేలాగా మీ చాయిస్ కూడా బయటికి రావాలి కదా.
అదే కదా.
అందుకని
ఇది కూడా బాగుంది. వీనెక్ వచ్చింది చక్కగా రెండు వైపులా కూడా.
main matchings madam, main మ్యాచింగ్స్
అన్నీ కూడా కలర్ కాంబినేషన్ బాగున్నాయండి.
రెడీమేడ్ బ్లౌజ్ కావాలంటే యూఎస్ కస్టమర్స్ స్లాట్ బుక్ చేసుకోవచ్చు, ఇండియా కస్టమర్స్ స్టోర్కి రావచ్చు, లేదు వీడియో కాల్ చేసుకోవచ్చు.
అచ్చా
కనీసం ఒక three to four hundred saris ఉన్నాయి. అది ఫైవ్ థౌజండ్ నుంచి అప్ టు ఫిఫ్టీన్ థౌజండ్ లోపు అన్ని డిజైనర్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్.
అచ్చా అచ్చా. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి చూడండి, దేని దాని ఫ్యాబ్రిక్ బాగుంది. లేదు ఆన్లైన్లో బుక్ చేసుకుంటామంటే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు పెళ్లి కూతురు సెవెన్ సారీస్లో ఒకసారి కంపల్సరీ రెడీమేడ్ బ్లౌజ్ ఇస్తాను. ఎందుకంటే ఆల్బమ్ చూసినప్పుడు అన్నీ ఒకేలా కాకుండా సంథింగ్ డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది.
అవును,
ఎలాగో బ్రైడల్ శారీస్కి వస్తున్నారు. ఇలా
వచ్చినప్పుడు ఇటువంటి డిజైనర్ శారీస్ కూడా ఇక్కడ ప్లాన్ చేసుకోండి.
ఇంకోటి మేడం, వెడ్డింగ్ కస్టమర్లకి మన దగ్గర ప్లేస్ కూడా ఉందండి. చాలామంది ఫుడ్ తెచ్చుకొని అడగాల వద్దని మొహమాట పడుతున్నారు. సఖీలో వచ్చినా మీరు మంగళగిరి వెళ్ళినా గుంటూరు వెళ్ళినా కూడా మీరు తెచ్చుకున్న ఫుడ్ తినడానికి మన దగ్గర ప్లేసెస్ ఉన్నాయండి. మీరు వచ్చి సెలక్షన్ అయిపోతున్నప్పుడు మేము ఫుడ్ తింటామంటే స్టోర్ మేనేజర్ చెప్తే మీకు ప్లేస్ చూపిస్తారు, కంఫర్టబుల్గా తీసుకుని తినొచ్చు అనమాట. అంటే వీళ్ళ డిస్టిక్ నుంచి
ఒకళ్ళు తెప్పించుకుని అక్కడ కూర్చుని కూడా తినేసి చక్కగా చీరల పని అంతా ఒకప్పుడు అలాగే చేసేవాళ్ళం.
డిస్టిక్ నుంచి వస్తున్నారండి, వాళ్ళు ఇలా తెచ్చుకుంటున్నారు, ప్లేస్ ఉంది, కూర్చొని తినొచ్చు అనమాట.
అవును, తెచ్చుకుంటున్నాం. ఓ హాయిగా మధ్యలో చక్కగా టీ కూల్ డ్రింక్ ఇస్తారు, అవి తీసుకుని సూపర్ ప్రశాంతంగా కూర్చుని మీ పెళ్ళికి కావాల్సిన అన్ని చీరలు కొనుక్కోండి. పెట్టుబడి చీరలు కూడా చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.